ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు.
ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి నెల చివరి ఆదివారం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని శ్రీకాళహస్తిలోని బీజేపీ కార్యాలయానికి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు వీక్షించాయి. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చి ఇటీవలే వంద రోజులు పూర్తయిందన్నారు. ఆ తర్వాత మన్ కీ బాత్ నూట పద్నాలుగవ ఎపిసోడ్ ద్వారా దేశ ప్రజల ముందు ప్రచారమైందని, ప్రధాని నరేంద్ర మోదీ ఆయన మూడవసారి ప్రధాని అయ్యాక ఇది నాలుగవ ఎపిసోడ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని కీలకమైన అంశాలను దేశ ప్రజలతో ప్రస్తావించి పలు చేతి వృత్తుల కళాకారులను ఆయన అభినందించారని, మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ద్వారా ప్రచారం చేస్తున్న ఛానళ్లలోని సిబ్బందికి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం పదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధాని మోదీ భావోద్వేగానికి లోనయ్యారని, మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా దేశ ప్రజలందరూ ప్రపంచంలో జరుగుతున్న సంగతులను ఒకే వేదికలో చూడగలుగుతున్నారని, తమ బీజేపీ నాయకులు కూడా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వీక్షించి అందులో వచ్చే విషయ సంచికను ప్రతి ఒక్కరికి తెలియజేయాలన్నారు.
ఆయన ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా, ఆయన రెండు వేల పద్నాలుగు మేలో ప్రధానమంత్రి అయితే జూన్ నుంచి ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఇప్పటి వరకు ప్రతి మాసం కూడా నిర్విరామంగా జరుగుతూ ఉంది. ఎందుకంటే దీనివల్ల ఎంతోమంది ప్రజలు ఉత్తే ఉత్తేజం తీసుకొని వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించినాక మనం కూడా ఒక సేవా కార్యక్రమం చేయాలా, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలా, మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలా, మన రోడ్డు అభివృద్ధి చేసుకోవాలా, ఇంకా కూడా స్వయం ఉపాధి చేస్తున్నటువంటి మహిళలు వాళ్ళ గ్రూపులు కావచ్చు, అన్ని రంగాల్లో కూడా నైపుణ్యత చెందినటువంటి వ్యక్తులు ఈ యొక్క దూరదర్శన్ మాధ్యమం ద్వారా, టీవీల ద్వారా చూసి మన్ కీ బాత్ని చూసి ఎంతోమంది నేర్చుకున్న పరిస్థితి ఉంది. అదే రకంగా ఈరోజు మన్ కీ బాత్ని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మా నాయకులతో తిలకించడం జరిగింది. చాలా సంతోషం. దీన్ని ఇంకా కూడా అందరూ కూడా నాయకులందరూ కూడా ఎక్కడికెక్కడ వారి గ్రామాల్లో, మరి వాళ్ళ మండలాల్లో, వాళ్ళ బూత్ స్థాయి వరకు కూడా ఈ యొక్క మన్ కీ బాత్ని తిలకించాలా. మరి మాసంలో లాస్ట్ ఆదివారం, కడపటి ఆదివారం రోజు ఈ కార్యక్రమం ఉదయం పదకొండు నుంచి పన్నెండు వరకు మరి అటు half an hour Hindi, half an hour తెలుగులో వస్తుంది కాబట్టి అందరూ తిలకించి చూసి దీన్ని పది మంది తెలియజేసి వాళ్ళకి కూడా ఈ యొక్క ఆలోచన కలుగుతుందని చెప్పి నేను తెలియజేస్తాను.